Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
young tiger NTR అభిమానులు social media చరిత్రను సృష్టించారు. ఇదివరకు ఆల్ ఇండియా లెవెల్లో సెలబ్రిటీల పుట్టినరోజును గమనిస్తే కోలీవుడ్ టాప్ హీరోలలో ఒకడైన అజిత్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా అజిత్ ఫ్యాన్స్ ఆల్మోస్ట్ 1 మిలియన్ కి పైగా హ్యాపీ బర్త్డే అజిత్ అంటూ తమ అభిమానాన్ని తెలియజేసుకున్నారు. ఇది వరకు మేము 4,15,000 ట్వీట్స్ అని ఓ వీడియో చేశాము. కానీ అది కేవలం తమిళనాడుకు సంబంధించిన ట్వీట్స్ అట. టోటల్ వరల్డ్ వైడ్ గా అజిత్ పుట్టినరోజు సందర్భంగా 1 మిలియన్ కి పైగా ట్వీట్స్ పడగా, ఇప్పుడు ఆల్ ఇండియా లెవెల్లో young tiger NTR పుట్టినరోజు కానుకగా NTR అభిమానులు సుమారు 8,36,000 ట్వీట్స్ ని హ్యాపీ బర్త్డే NTR hash tag తో సంచలనం సృష్టించారట. ఇది ఇండియన్ సినిమా హిస్టరీలో all time top 2 highest trend అయిన సెలబ్రిటీల పుట్టినరోజు అని చెప్పుకుంటున్నారు. ఇక టాలీవుడ్ విషయానికి వస్తే ఇది వరకు టాప్ ప్లేస్ లో ఉన్న పవన్ కళ్యాణ్ 6,50,000 ట్వీట్స్ కి ఆల్మోస్ట్ 2 లక్షల దాకా ట్వీట్స్ పడడం మామూలు విషయం కాదని NTR ఫ్యాన్స్ పవర్ ఏంటో మరోసారి తెలియజేసిన సందర్భం ఇదని అంతా అంటున్నారు. ఇక NTR నటించిన లేటెస్ట్ సెన్సేషన్ jailavakusha సెప్టెంబర్ లో ప్రేక్షకుల ముందుకు రానుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.